నాలుగో ఎపిసోడు. ఒక విధంగా ప్రభాకర్ మీదనే కాకుండా ఆ కుటుంబం మొత్తం మీదనే సానుభూతి కలిగింది. ముఖ్యంగా ఆ పిల్లల మీద. తల్లి లేక ఆ పిల్లల పెంపకం ఎంత అధ్వాన్నంగా ఉందో అర్థం చేసుకుంది. రోజు వీధి తలుపులు మూసి ఉండేవి. ఈరోజు శాలిని వాకిట్లోకి అడుగుపెట్టేసరికి బార్లా తెరిచే ఉన్నాయి. ఏమిటా అనుకుని నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టిన శాలినికి అంతవరకు బెగ్గరగా మాట్లాడుతున్న సౌభాగ్యమ్మ కూతుర్ని చూసి ఆగిపోయింది. ఆ మాట్లాడేది తండ్రితోనేనని గ్రహించింది. మౌనంగానే విశ్వనాథం కూతుర్ని పరిశీలనగా చూశారు. ఆ చీర ఎవరిదే? ఆమెను తీక్షణంగా చూస్తూ అడిగింది సౌభాగ్యమ్మ. అప్పటి వరకు ఆ విషయం మర్చిపోయిన శాలినికి తల్లి గుర్తు చేయడంతో ఉలిక్కిపడింది. ఎంత పరిశీలనగా చూస్తుందని, నిలదీసి తనను ప్రశ్నిస్తుందని అనుకోలేదు. నువ్వు మళ్ళా ఆ సీతామహాలక్ష్మి గారి ఇంటి వైపు వెళ్ళావు కదా, నువ్వు కట్టుకు వెళ్ళిన చీర ఏమైంది? అసలు వాళ్ళింటికి ఎందుకు వెళ్ళావు? వెళ్ళొద్దని చెప్పానా? తల్లి తీక్షణంగా చూసేసరికి తల వంచుకుంది ఆమె. విశ్వనాథం కూతురి వైపు చూశాడు, ఏం చెప్తుందోనని. కానీ శాలిని మౌనంగా తల వంచుకునే నిలబడింది. నువ్వు ఎప్పుడైతే ఆలస్యంగా వస్తావో నాకప్పుడే నీ మీద అనుమానం కలుగుతుంది. నేను చెప్పినా మీ నాన్న నమ్మడం లేదు. అందుకే ఈరోజు కళ్ళకి కట్టినట్టు కనిపించింది. అసలు ఆడపిల్ల తిరక్క చెడింది, మగవాడు తిరిగి చెడ్డాడు అంటాడు. అలా ఉన్నది నీ సంగతి. అసలు నీకు ఆ ఇంటికి వెళ్ళే అవసరం ఏంటి? ముందు ఇది తేలాలి. తల్లి రౌద్రాకారం చూస్తే ఆమెకు భయం కలిగింది. నిజం చెప్తే తల్లి నుంచి ఎంత నిరాదరణ ఎదుర్కోవాలో ఆమెకు తెలుసు. అసలు తనకి ఆలోచనే రాలేదు. చీర కొట్టుకునేటప్పుడు ఏం చెప్పాలా అన్నది ఆలోచించుకుంది. ఏదో ఒకటి చెప్పమని కూతురికి సాగి చేశాడు విశ్వనాథం. అది అర్థం చేసుకున్న శాలిని భయం నటిస్తూ అంది. కాలేజీ విడిచిన తర్వాత నడిచి వస్తుంటే బురద జిమ్ముకుంటూ కారు ముందుకెళ్ళిపోవడంతో నా బట్టలు, నీరజ బట్టలు బురదతో నిండిపోవడం వల్ల దారిలోనే వాళ్ళిళ్ళు ఉండడంతో తనతో కలిసి తీసుకెళ్లి తన బట్టలు ఇచ్చింది వేసుకోమని. ఇంకా కాదనలేకపోయానమ్మా. ఎంత చక్కగా అల్లావే కదా. ఇదేమన్నా వర్షాకాలమా రోడ్డు మీద బురద ఉండడానికి? ఒకవేళ ఉందే అనుకో, నీ మీదనే బురద చల్లిందా? ఆఖరికి ఆఖరికి ఈ ఒక్క అబద్ధం కూడా నేర్చుకున్నావన్నమాట. ఎవరు కళ్ళు కప్పినా నా కళ్ళు మాత్రం కప్పలేవే. ఉద్యోగాలు చేసి సంపాదించి పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసేయండి. తల్లి కేకలకి తల వంచుకొని నిలబడిపోయింది శాలిని. విశ్వనాథం ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇలాంటి నిర్ణయం భార్య ఎప్పుడో తీసుకుంటుంది. అలా చేయకపోతే చస్తానని కూడా బెదిరిస్తుంది. ఆర్థిక పరిస్థితులు బాగోక పెళ్లి చేయగల స్తోమత ప్రస్తుతానికి లేకపోవడం వల్ల పెళ్లి విషయాన్ని వాయిదా వేసుకున్నారు.
కాలేజీలో తనకి కావలసిన గ్రూప్ విషయంలో సీతామహాలక్ష్మి గారు చేసిన సహాయం, నీరజతో తనకి ఉన్న పరిచయం అన్నీ శాలిని చెప్పినప్పుడు తనకేం తప్పు అనిపించలేదు. మరి భార్య ఎందుకు ఇలాగా శాలిని వేధిస్తోందో అర్థం కావడం లేదు. తను రావుగారి దగ్గర ఉద్యోగం చేస్తుంటే లేని తప్పు కూతురు వారింటికి వెళ్లడంలో తప్పెందుకు పడుతోందో అంతుపట్టడం లేదు భార్య మనస్తత్వం. ఏ మాట్లాడవేంటి? అలాగే చేద్దాంలేవే, ఇప్పటికిప్పుడంటే ఎలా కుదురుతుంది? నిదానించితేనే కదా ఏదైనా మంచి సంబంధం దొరికేది, ఆగాలి కదా అన్నాడు నెమ్మదిగా. మనమిచ్చే కట్నం ఏమీ ఉందని మనకి కోటీశ్వర్లు ఎలా వస్తారు? అంతకు తగ్గ బొంతని చూడండి చాలు. భార్య మాట కాదంటే ఇంకా ఈ ఇల్లు రణరంగంగా మారిపోతుందని విశ్వనాథానికి తెలుసు. అన్నిటికీ అలాగే అలాగే అని తల పెంకెచ్చుతూ ఉండిపోయాడు. తన వివాహ ప్రసక్తి రావడంతో శాలిని ఇంకక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భార్యను అడిగాడు విశ్వనాథం. అమ్మాయి పెళ్లికి అంత తొందరపడతావేంటి సౌభాగ్యం? తొందరపడక ఏం చేయమంటారు? కాలేజీ నుంచి అది ఎప్పుడైనా తిన్నగా ఇంటికొచ్చిందా? ఆ సీతామహాలక్ష్మి ఇంటికెళ్ళి కూర్చుంటుందని అసలు ఆమె ఎలాంటిదో ఏనాడైనా ఇంటి పట్టు నుండేదా? అందువల్ల మన శాలినికి వచ్చిన నష్టమేంటే? రావుగారి కుటుంబం ఎంతో మంచిదే అని విన్నాను కదా, ఆఫీసులో కూడా ఎంతోమంది అనుకోవడం, ఆ తర్వాత నేను నిజమేనని కూడా నమ్మాను. భార్య అపోహను తొలగించాలి అనే ఉద్దేశంతో అన్నాడు విశ్వనాథం. ఆ పై పై మెరుగులను చూసి అనుకునే ఉంటారు. తాగుబోతు కొడుకు, తల్లి బజారుకి వెళ్ళిపోతే కూతుళ్ళు ఇంకో బజారుకి వెళ్ళడం. అంతెందుకు, కోడల్ని ఆ తల్లి కొడుకు కలిపి చంపేశారట. అలాంటి చోటికి ఆడపిల్లలు వెళ్ళడమా? అదిగాక మన పక్కింటి నారాయణమ్మ గారు మన శాలిని వాళ్ళింటికి ఎన్నోసార్లు వెళ్ళడం చూసి చెవులు కొరుక్కోవడం, మీ శాలిని కాలేజీకి వెళ్తోందా లేక సీతామహాలక్ష్మి గారింటికి వెళ్తోందా అని అలా ఒకసారి కాదు చాలాసార్లు చూశాం అని అడగడంతో నా తల వంచుకోవాల్సి వచ్చింది. మగవాళ్ళున్న ఆ ఇంటికి పెళ్లిగాని పిల్ల వెళ్తే ఎంత అప్రదిష్ట! దీనికి వివాహం అవుతుందా? ఈ అప్రదిష్ట నుంచి త్వరగా తప్పించుకోవాలి అంటే దీనికి వెంటనే పెళ్లి చేసేయాలి. ఆలస్యం చేస్తే ఆ తాగుబోతుగాడు మన శాలిని ఏమైనా చెయ్యొచ్చు. వాళ్ళకేం, డబ్బులో కప్పెట్టుకోగల శక్తిమంతులు. మనకి అది లేదు కాబట్టి. ఏమిటి మాట్లాడడం లేదు? నా వాగుడే కనిపిస్తోంది. మీ నుండి ఏ విధమైన సమాధానం రావడం లేదు. భర్త మీద అసహనంతో విసుక్కుంది ఆవిడ. ఆ నువ్వు చెప్పేది వింటున్నాను. ఎలాంటి సంబంధం చేస్తే బాగుంటుందే అనేదే నా ఆలోచన. అయినా ఇప్పటికిప్పుడంటే ఎలాగా అన్నదే నా బాధ.
విశ్వనాథం మాట పూర్తి చేశాడో లేదో సౌభాగ్యమ్మ గొంతు తారా స్థాయికి చేరుకుంది. చెప్పిందే పదిసార్లు చెప్తారేంటి? ఇదెక్కడ గోల? ఇది ఇలాగే వాళ్ళింటికి వెళ్ళొద్దన్నా వెళ్తుంది. ఆ మహాతల్లి ఇంట్లో ఉండదు. ఆ తాగుబోతు దీన్ని చూసి ఏ అఘాయిత్యమైనా చేయగలడు. అప్పుడు అందరం కట్టకట్టుకుని కృష్ణలో పడి చద్దాం. అదే ఆ సుబ్బాయి అమ్మగారి సంగతి ఏమైంది? తల్లి మాటల ధోరణి ఎంత జుగుప్సకరంగా ఉన్నవో వింటున్న శాలినికి ఎంతో అసహ్యంగా ఉంది. తల్లి ఎంత చౌకబారుగా ఆలోచన చేస్తుందని ఊహించలేదు. వింటుంటే శాలినికి కంపరం అనిపించింది. అంతలోనే మళ్ళా నెమ్మదించింది. తల్లి ఆదుర్దా పడడంలో తప్పులేదు. తాము ఇక్కడికి వచ్చిన కొత్తల్లో జరిగిన సంఘటన గుర్తొచ్చింది శాలినికి. ఇంకా తనకు ఆ బజార్లో ఉన్న తన వయసు అమ్మాయిలతో పరిచయం కలగలేదు. ఒకరినొకరు చూస్తున్నప్పుడు కానీ అనుకోకుండా తటస్థపడితే చిరునవ్వులే పరిచయాలకి తోడ్పడతాయి. కాలేజీలోకి వెళ్ళేటప్పుడు ఆ వీధి నుంచే చాలామంది ఆడపిల్లలు వెనక ముందు బయలుదేరుతూ ఉంటారు. చివరికి అందరూ కాలేజీలో కలుసుకుంటారు. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం అందరూ కలిపే వస్తారు. అలా కలిసి వస్తూ ఒకరి విషయాలు మరొకరు పరిచయాలుగా చెప్పుకోవడంతో మరింత సన్నిహితులయ్యారు. అందులో సుశీల అని తన క్లాస్మేట్. తండ్రి ఉద్యోగ నిర్వహణలో ఉండగా పోవడం మూలాన సుశీల ఇంటర్ అయినా పూర్తి చేస్తే గానీ ఆ ఉద్యోగం లభించదని సుబ్బాయమ్మ గారు సుశీలను ఎంతో జాగ్రత్తగా చదివిస్తున్నప్పటికీ సుశీల చదువు మీద కంటే వేషధారణ మీద అమితమైన భక్తి. ఎవరితోనైనా మాట్లాడాలంటే ఎంతో ఉత్సాహం. కొత్త స్నేహితులంటే ప్రాణమిస్తుంది. అలా కొత్త స్నేహంలో మరొక్క నాలుగు అడుగులు ముందుకేసింది. సత్ఫలితంగా మగపిల్లలతో స్నేహం ఏర్పడింది. ఇంట్లో తల్లి దగ్గర ఎంతో వినయ విధేయతలతో మెలగడం, బయటకు వచ్చిన తర్వాత తమతో కలిసి కాలేజీకి వచ్చి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం కలిసి వచ్చేదే కాదు. సుశీల కోసం గేట్ దగ్గర కాపలా ఉండేవాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ అరవింద్ వాళ్ళు. అరవింద్ తమ కాలేజీ ఎదురుగా ఉన్న ఏసీ బోర్డింగ్ లాడ్జింగ్ యజమాని కొడుకు. అతను సుశీలతో పరిచయం పెంచుకుని తర్వాత కౌంటర్లో ఎక్కువ టైం కూర్చోవడం ఎన్నోసార్లు చూసింది. అతను ఏ టైంలో ఉండేది చూసి క్లాస్ ఎగ్గొట్టైనా వెళ్ళేది. అందుకు ముందు తమతో టైంకి ఇంటికొచ్చే సుశీల క్రమేపీ రావడం తగ్గించేసింది. ఇంకా తర్వాత ఎప్పటికి ఇంటికొచ్చేదో కూడా తెలియదు. సుబ్బాయమ్మ గారి ఇల్లు దగ్గర అవడం వల్ల వారింట్లో మెట్లు ఎంత పొద్దుపోయే వరకు ఉండేది తెలుస్తూనే ఉండేది. అదైనా తాము చదువుకుని పడుకునే గది కిటికీలోంచి చూస్తే కనిపించేది. ఓ రోజు చాలా పొద్దుపోయింది. పరీక్షలు దగ్గర పడుతున్నాయి కదా అని చాలా పొద్దుపోయే వరకు ఉండి చదువుకుంటూ కూర్చుంది. తల్లి వస్తే పిలిస్తే బయటకొచ్చి తాను తల్లి వెనకే సుబ్బయ్యమ్మ గారు నిలబడి ఉన్నారు. ఆమె ముఖం కళావిహీనంగా ఉంది. నన్ను చూసి అడిగింది, సుశీల్ ఈరోజు కాలేజీకి వచ్చిందా శాలిని అని అడిగింది. ఉదయం క్లాస్లో చూశాను, లంచ్ అవర్లో కనిపించలేదండి, ఇంటికే వచ్చిందనుకున్నానండి అంది తను.
ఇంకా ఇంటికి రాలేదమ్మా, ట్యూషన్కి వెళ్తానని చెప్పింది. నిజమేనని అనుకున్నాను. ఇటీవల దాని ప్రవర్తన మీద నమ్మకం కలగడం లేదమ్మా, అందుకే నేను తెలుసుకోవాలని వచ్చానమ్మా అని ఇంకక్కడ ఉండకుండా సుబ్బాయమ్మ గారు వెళ్ళిపోయారు. తనకెందుకనో ఆ రాత్రి నిద్రే పట్టలేదు. సుబ్బాయమ్మ గారి కళా విహీనమైన ముఖం పదే పదే గుర్తుకు రావడంతో అశాంతి కలిగింది. ఇటీవల క్లాసులకు హాజరవడం చాలా తక్కువ. ఎప్పుడు చూసినా అరవింద్ కాలేజీ గేటు దగ్గర నిలబడి ఉండేవాడు. అంటే వాళ్ళిద్దరికీ విడదీయ రానంతటి గాఢ అనురాగం కలిగిందని అనుకునేది. దానికి నిదర్శనంగా సుశీల ఒకవేళంటూ లేకుండా అరవింద్ తోటే ఉండేది. ఇంటికి కూడా వచ్చేది కాదు. తండ్రి చనిపోయాడు. తల్లి తన మీదనే తన మీదనే ఆశలన్నీ నిలుపుకున్నది అన్న జ్ఞానం కూడా లేకుండా ఏమిటి ఈ తిరుగుళ్ళు, కన్న తల్లిని అన్యాయం చేయడమా? ఎందుకనో సుశీల మీద అంతులేని అసహ్యం కలిగింది. సుబ్బాయమ్మ గారు నాతో ఆ రాత్రి వచ్చి మాట్లాడిన తర్వాత సుశీల ఇంకా ఆ రాత్రి నుంచి ఇంటికి రావడం లేదు అని తెలిసింది. కాలేజీకి కూడా రావడం లేదు. ఎక్కడికి వెళ్ళింది? బహుశా ఆ అరవింద్ తను కలిసి ఇక్కడ ఉండకుండా ఎటైనా వెళ్ళిపోయారేమో. లేకపోతే ఇంటికెందుకు రాదు సుశీల? కన్న తల్లినే అంతగా మోసగించడమా? ఎందుకనో సుశీల ప్రవర్తన, ఆమె చేసిన పని నాకు నచ్చలేదు. క్లాస్లో కూడా అంతే. లెక్చరర్ చెప్పే పాఠం వినకుండా పక్క పిల్లలతో సినిమా కబుర్లు, నవలల్లో సన్నివేశాలు వివరించడం తప్ప మరొకటి ఏమీ లేదు. అక్కడికి ఎంత మందలించినా ఎవ్వరి మాట ఖాతరు చేసేదే కాదు. లెక్చరర్స్ వెళ్ళిపోమని చెప్తే బాధపడకుండా చిరునవ్వుతో బయటికి వెళ్ళిపోయేది. ఆ వెళ్ళడం వెళ్ళడం ఇంకా కాలేజీకి వచ్చేదే కాదు. వచ్చే క్లాసులకు వస్తుందేమో నన్ను చూసినా వచ్చేదే కాదు. ఆ తర్వాత ఇంటికి ఎప్పుడు వచ్చేదో కూడా తెలియదు. అలా లెక్చరర్స్ తను గొడవ చేస్తే క్లాస్లో నుంచి పంపేస్తారని కూడా అల్లరి చేసేది. ఆ తర్వాత చాలాసార్లు అరవింద్తో కలిసి బజార్లో కనిపించింది. చూసి చూడనట్టే వెళ్ళిపోయేది. సుబ్బాయమ్మ గారు ఆ రాత్రి వచ్చి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో, ఎంత బాధపడుతోందో, నిజానికి భర్త చనిపోయిన తర్వాత బిడ్డని ఎంత జాగ్రత్తగా పెంచి పెద్ద చేసినందుకు, కూతురు భవిష్యత్తు కోసం ఆమె శాయశక్తుల కృషి చేసినందుకు ఆ తల్లికి కూతురిచ్చే ప్రతిఫలం ఇదేనా? నిజానికి ఆ తల్లి పెంపకంలో ఆ తల్లి పెంపకంలో ఇంకా ఎంతో బుద్ధిమంతురాలు అయిపోవలసింది పోయి ఇలా అడ్డదారులు తొక్కడం ఎంతో బాధ అనిపించింది. ఆ ఉదయం కాలేజీకి వెళ్లే ముందు సుబ్బాయమ్మ గారి ఇంటి ముందుకు వెళ్ళింది. సుబ్బాయమ్మ గారు గోడ కానుకొని నేల మీద కూర్చుని ఉన్నారు. రాత్రి వెలిగించిన లాంతర్ ఇంకా వెలుగుతూనే ఉంది. మంచం మీద వేసి ఉన్న దుప్పటి వేసినట్టే ఉంది. ఏమాత్రం పక్క కూడా నలగలేదు. రాత్రంతా ఏడ్చి ఉన్నందువలనో ఏమో మొహం ఉబ్బిపోయింది. కన్నీటి చారికలు చెంపల మీద ఎండిపోయి చారలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూర్చో అమ్మా, నన్ను చూసిన కొంచెం సేపటికి తన దగ్గరగా చాపను లాగేసింది. అలా అంటుంటే ఆమె గొంతు బాగా బొంగురుపోయింది.
ఆ రాత్రికి సుశీల ఇంటికి వచ్చిన సూచనలు కనిపించలేదు. వస్తే సుబ్బాయమ్మ గారు అలా ఎందుకుంటారు? అసలు వచ్చిన జాడ కూడా లేదు. వచ్చి ఉంటే ఆసరికి కాలేజీకి తయారయ్యేది. సుబ్బమ్మ గారు అలా ఉండరు. సుశీల రాత్రి ఇంటికొచ్చి ఉండదు. పోనీ ఏ స్నేహితురాలు ఇంట్లోనైనా ఆ రాత్రి గడిపినా ఉదయానికి ఇంటికొచ్చేది కదా. తొమ్మిదైనా రాకపోవడంతో తన అనుమానం కూడా బలపడింది. అలాగని తను అనలేదు. మీరేం బాధపడకండి పిన్నిగారు, ఏ స్నేహితురాలు ఇంట్లోనో ఉండిపోయి ఉంటుంది, వచ్చేస్తూ ఉండాలి ఈ పాటికి అంది తను. ఇంకెలా వస్తుంది శాలిని? దాని బుద్ధి వక్రించి పెడదారులు పడుతోంది. ఇంకెలా వస్తుంది అంటూ చేతిలో మడతపెట్టిన కాగితం తీసి తనకిచ్చింది. మడత విప్పి చదివి నిర్ఘాంతపోయింది. ఇంత తెగింప! నా కోసం వెతక అవసరం లేదు. అరవింద్తో మీకెవ్వరికీ కనిపించని చోటుకి వెళ్ళిపోతున్నాం. ఉన్న డబ్బులో సగం నేను తీసుకుపోతున్నాను. మిగతా డబ్బుతో నువ్వు జాగ్రత్తగా ఉండగలవు అని అనుకుంటున్నాను సుశీల. చదివి నిర్ఘాంతపోయింది తను. ఎంత తెగింపు! తన ఆశలన్నీ కూతురు మీదనే ఉంచుకున్న కన్నతల్లికి బిడ్డ చేసిన అన్యాయం ఇదేనా? ఇప్పుడు చెప్పు తల్లి శాలిని, ఏ స్నేహితురాలు ఇంటి వద్ద నుంచి వస్తుందమ్మా? అన్నిటికీ తెగించి అది వెళ్ళిపోతేను అంటూనే బావుర్మ నేడ్చింది సుబ్బాయమ్మ గారు. తనకేమీ తోచలేదు. ఏం సమాధాన పరచాలో, ఏం చెప్తే ఆమెకి దుఃఖోపశమనం కలుగుతుందో. అసలు నేనేమని ఓదార్చగలను? సుబ్బాయమ్మ గారు ఏడుస్తుంటే స్థాణువులాగా నిలబడిపోయింది తను. ఎంతసేపు ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లినట్టు కుప్ప కూలిపోయింది సుబ్బాయమ్మ గారు. తనకు భయమేసింది. చప్పున లోపలికెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి బలవంతంగా తాగించి, ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి ఏమేమి ఎక్కడెక్కడున్నాయో వెతికి కాఫీ కాచి తీసుకొచ్చి బలవంతంగా తాగించింది. తనకి కాలేజీకి టైం అవడంతో ఇంటికొచ్చి తల్లితో జరిగిన విషయం అంతా చెప్పి సహాయంగా వెళ్ళమని చెప్పి పంపింది. విన్న తర్వాత సౌభాగ్యం అని ఎవ్వరపోయింది. ఇంకేమాత్రం ఆలోచించకుండా ఇంటికి తాళం వేసుకుని సుబ్బాయమ్మ గారికి సహాయంగా వెళ్ళింది. తల్లితో పాటు మరొక పది మంది ఆడవాళ్లు సుబ్బాయమ్మ గారి చుట్టూ కూర్చుని ఓదారుస్తున్నారు. వాళ్ళందరినీ పోగేసుకుని వచ్చి తన తల్లి అనేది వెంటనే స్ఫురించింది. తల్లి మీద కోపం కూడా వచ్చేది. ఎదుటివారిలోని లోపాలు ఎత్తి చూసి అవహేళన చేసే బదులు వారిలోని బలహీనత ఏమిటి, ఏ కారణం చేత వారు తప్పు చేశారు, ఆ తప్పు మార్గంలో నుంచి వారిని బయటకు వేసే మార్గం ఏమిటని సహృదయతతో ఆలోచించరు. ఓదార్పు పేరుతో విమర్శనాలు ఎక్కువైతాయి. ఎదుటి మనిషిని అర్థం చేసుకోరు. దున్నపోతు ఈనింది అంటే దూడని కట్టేయమంటారు. అందరూ మూర్ఖులు వీళ్ళందరూ. ఎందుకేనమ్మా ఏడుపు? పోయింది ఎలాగో పోయింది, గుండె దిడవ చేసుకోక ఇంకా బాధపడ్డం దేనికి అని ఒక ఆమె. ఎప్పుడూ ఎన్నోసార్లు చూశాను నేను. ఒక అబ్బాయితో ఉండేది.
నేను సినిమాకి వెళ్ళాను, అక్కడే అప్పుడే టికెట్లు కొనుక్కుని లోపలికి వస్తున్నారు వాళ్ళు. ఇలా రకరకాలు అందరూ తలో మాట వేశారు. ఇంత విచ్చలవిడిగా తిరుగుతుందని కూడా అనుకున్నామా పిన్నిగారు? మనం కులం కాదట అతగాడిది, పెదపకాలం పెదప బుద్ధులు. మన కాలంలో ఇలాంటివి ఎరుగుదుమా? ఇంగ్లీష్ చదువులంటే కాలేజీకి వెళ్ళడం, అబ్బాయిలతో స్నేహం చేయడం, అసలు పరాయి మగాడితో మనకేమిటి పని? తల్లిని ఒంటరిదాన్ని చేసి లేచిపోయిందట. ఏం బుద్ధులటవి? అంతవరకు వారి మాటలన్నీ విని సహించిన Shalini ఇంకా భరించలేక ఓపిక పోయింది. వస్తున్న కోపాన్ని అణుచుకుని అంది, దయచేసి మీరంతా వెళ్ళిపోండి. మీ మాటలు ఉపకారం కంటే అపకారమే ఎక్కువ చేస్తున్నాయి. వెళ్ళండి అవతలకి. మేమేమన్నామమ్మా అంత కోపం? ఉన్నమాటే అన్నంగా. నేను అంటూ ఉన్నాను. మీరు విని భరించగలరా? ఎదుటి వాళ్ళ విషయం మీద మీరు చూపించే ఆసక్తి ఒక్కసారి మీ మగాళ్ళ మీద చూపిస్తే ఎంత బాగుండేది. మీరు వచ్చిన పని అయిపోయిందిగా, ఇంకా వెళ్ళండి, లేవండి. అదేంటి సౌభాగ్యం, నీ కూతురు అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటామేమిటి? మా అంతటి మేమేమన్నా వచ్చామా పెట్టామా? నువ్వు రమ్మంటేనేగా వచ్చింది. పదండి పోదాం, ఉదయానగా ఇల్లు వదిలిపెట్టి వచ్చాం, పోనీలే కదా అని చిన్న పెద్ద లేకుండా మాట్లాడడం ఏంటి నీ కూతురు? పదండి పదండి అంటూ ఒక్కొక్కరే లేచి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత తల్లి తన వైపు తీక్షణంగా చూస్తూ ఉండిపోయిందే కానీ అక్కడేం అనలేదు. ఆ తర్వాత సుబ్బాయమ్మ గారు ఏమీ తినలేదని తెలిసి హోటల్ నుంచి ఇడ్లీ తెప్పించి బలవంతంగా తినిపించి ఆ రాత్రికి భోజనం ఇంటి వద్ద నుంచి తెప్పించి ఇస్తానని తల్లితో ఇంటికి వచ్చేసింది తను. ఇంటికి వచ్చిన తర్వాత తల్లి తిట్టే తిట్లకి గట్టిగా చెవులు మూసేసుకుంది వినిపించకుండా. తను తీసుకువెళ్తానన్న తల్లిని వారించి తనే తీసుకెళ్ళింది భోజనం కూడా. బలవంతంగానే తినేటట్టు చూడసాగింది. నీ ఆప్యాయత చూస్తే సుశీల లాంటి కూతుర్ని ఎందుకు కన్నానా అని బాధపడుతున్నాను Shalini. నేను తనకేమీ లోటు చేశానని ఇలా చేయడం? అసలు మగాడెప్పుడు అవకాశవాది, అవకాశం కోసే ఉచ్చులు పన్నుతాడు, అనుభవించడానికి మార్గాల కోసం అన్వేషిస్తాడు. ఆ అన్వేషణలో సుశీల్ లాంటి అమాయకురాళ్ళు వల్లో పడిపోతారు. అవసరం తీరిన తర్వాత ఎవరి దారి వారిది అని అనడంతో ఏమాత్రం సందేహం లేదు. అసలు ఆడపిల్ల పరాయి మొగాడితో మాట్లాడడమే తప్పు. మాట్లాడింది అంటే ఆ తర్వాత అతడి మాయ మాటలకి లోబడిపోయినట్టే కదా, మానసిక వ్యభిచారానికి పాల్పడినట్టే కదా. ఇంకా తర్వాత అసలైన వ్యభిచారం మొదలవుతుంది, ఒకరినొకరు ఆకర్షించుకోవడం. ఆడపిల్లలు ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
తన హద్దులు దాటి వెళ్ళకూడదు. పరాయింటి గుమ్మం ఏ సందర్భంలోనే ఎక్కకూడదు. స్నేహాలు అస్సలు విశ్వసించకూడదు. ఆడదానికి ఆడదే శత్రువు అవుతుంది. నీకు అవసరం లేకపోయినా ఎవరింటికి వెళ్ళకూడదు. ఏ విషయంలోనూ తలదూర్చకూడదు. మన స్నేహం చేసేది ఆడపిల్లలతోనే కదా పిన్ని. అవునమ్మా, ఆ అమ్మాయికి ఏ అన్నో తమ్ముడో లేకపోతే తండ్రో ఉంటాడే అనుకో, వయసుతో నిమిత్తం లేకుండా ఆ అమ్మాయిని నాశనం చేయాలనే చూస్తారు. నువ్వు ఎవ్వరితోనూ స్నేహం చేయొద్దు. చేసావి అనుకో, వాళ్ళ అన్నలతో కానీ మాట్లాడకూడదు. ఎవరూ లేని సమయం చూసి నిన్ను ఏమైనా చెయ్యొచ్చు. నువ్వు ఒకటికి నాలుగు సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళావే అనుకో, నీలో ఏ తప్పు లేకపోయినా అలా వెళ్ళడం చూసినా నీకు లేనివన్నీ అంటగట్టి నువ్వొక చెడిపోయిన దాని కింద జమ కట్టి నీ పతనం కళ్ళారా చూడాలి అని అనుకుంటారు నిష్కారణంగా. ఆడది తిరక్క చెడింది, మగాడు తిరిగి చెడ్డాడు అంటారు. అందువలన నీలో లేని చెడుని నీకు అంటగట్టడంలో ఈ సమాజం ముందంజలో ఉంటుంది. ఎంతో అనుభవంతో చెప్పిన మాటలని అర్థం చేసుకొని నీ జీవితాన్ని తీర్చిదిద్దుకో తల్లి. ఒక స్త్రీ పురుషులు మాట్లాడుకుంటే చూసి సహించలేని సమాజం కళ్ళల్లో నువ్వు పడకూడదమ్మా. నీ భవిష్యత్తుని నీ చే చేతులారా పాడు చేసుకోకు. స్నేహాలకి దూరంగా ఉండు. ఎవ్వరింటికి వెళ్ళొద్దు. నా మాటలు నువ్వు గుర్తుపెట్టుకుని మెలుగమ్మా. ఆ రోజు సుబ్బాయమ్మ గారు చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తుకొచ్చాయి శాలినికి. తల్లి అంటున్న మాటలు, పడుతున్న వ్యధకి కారణం ఇదే కాబోలు. అందుకే తను ఆలస్యంగా వచ్చిన ప్రతిసారి తనను చూసి ఎంతో కోపంగా మాట్లాడడం, తిట్టడం కారణం ఇదేనన్న సంగతి గుర్తుకొచ్చింది. తల్లి పడే వేదనకి కారణం తనే అయితే తను మరొక విషయం గురించి కూడా ఆలోచించాలి. ఈ కోపంలోనే తనకి ఎవరో ఒక అతన్ని నిచ్చి వివాహం చేసే వరకు తల్లి వదిలిపెట్టదు తండ్రిని. కానీ తను నీరజ బాధను అర్థం చేసుకుంది. ఆ ఇంటి పరిస్థితిని పూర్తిగా ఆకళింపు చేసుకుంది. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ తనకి తెలిసిందే. ఆ పసివాళ్ళు తల్లి లేకపోవడం వల్ల ఎంత అధ్వాన్నంగా ఉన్నారో. వాళ్ళని పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు ఆ కుటుంబ సభ్యులు. వివేకంగా నీరజ తను చదువు మాని కేవలం ఆ ఇంటి ఆ పిల్లల కోసం తాను ఆ ఇంటి కోడలుగా వెళ్తే తన సమస్యలు, తనపై వచ్చే ఒత్తిడులను తప్పించుకోవచ్చును. తల్లిదండ్రులకు తను భారంగా ఉండకూడదు. తను ఇప్పటికే ఈ బజారు వాళ్ళ కళ్ళల్లో పడింది. రావుగారింటికి వెళ్ళడం. అవును, ఎందుకనుకోరు, తాగుబోతు ప్రభాకర్ను తను చేసుకునేది. అలాంటి వాళ్లతో తను వేగగలదా? తాము కావాలని ఆ రొంపులోకి దిగగలదా? దిగి తట్టుకోగలదా? ఒక విధమైన ఆలోచనలు తెగడం లేదు శాలినికి. ఇంకా తల్లి మాటలు వినలేక గది తలుపులు దగ్గరగా వేసి పక్కకు తిరిగి పడుకుంది.
కాలేజీ నుంచి బయటకు వచ్చిన శాలినికి అంతలోనే ఏదో గుర్తొచ్చి వెనక్కి వెళ్ళి హాస్టల్ వైపుకి నడిచింది. నీరజ వచ్చిందో లేదోనని చూసేందుకు. కాలేజీ విడిచే ముందు అరగంట ముందే బయటకు వచ్చి చూసింది. ఎంతమంది అయినా క్లాస్లోంచి హోమ్ బెల్ అవడంతో వచ్చేసారు బయటికి. కానీ నీరజ మాత్రం రాలేదు. తను అసలు కాలేజీ మానేసిందా అని అనిపించిందే కానీ అలాగని అనుకునేందుకు ఇష్టపడలేదు. శాలిని మనసు అందుకే బయటకు వచ్చినప్పుడల్లా తిరిగి వెళ్ళింది హాస్టల్కి. మెట్ల వైపుకి వెళ్తుంటే వార్డెన్ ఎదురై విష్ చేసింది శాలినిని. నీరజ కోసం అమ్మ, ఆమె ఎందుకనో కాలేజీకి రావడం లేదు, నెల రోజులు సెలవు పెట్టిందట వార్డెన్ చెప్పడంతోనే తిరిగి వెళ్ళబోతున్న ఆమెను వార్డెన్ వెనక్కి పిలిచింది. ఆమెను అక్కడే నిలబట్టి తన రూమ్లోకి వెళ్ళి మరో పది నిమిషాలకి తిరిగొచ్చి మూడు ఉత్తరాలను తీసుకొచ్చి ఇచ్చింది. నీరజకు అందించు, తను వస్తానందని నా దగ్గరే ఉంచాను, ఇంటి అడ్రస్ ఇచ్చినట్టయితే రీడైరెక్ట్ చేసేదాన్ని, అది ఇవ్వలేదు, ఈ లెటర్సు నీరజకి అందజేయమ్మా. వార్డెన్ ఇచ్చిన ఉత్తరాలు చూసేసరికి అంతకుముందు నీరజకి స్టేట్స్ నుంచి వచ్చిన ఉత్తరాలు లాంటివే తిప్పి చూసింది. అవే గీతలు, నీరజ అడ్రస్సే. ఆ కవర్సు ఈ కవర్సు ఒకేలాగా ఉన్నాయి. విదేశాల్లో ఎవరున్నారు నీరజకు? అప్పుడు తను తీసుకెళ్లిన ఉత్తరాలను చించి చదవకుండానే ఓ పక్కన పడేసింది. ఇప్పుడు కూడా ఈ ఉత్తరాలను చదువుతుందా? చదివి జవాబు రాస్తే ఇలా హాస్టల్ రూమ్ అడ్రస్కి ఎందుకు వస్తాయి ఉత్తరాలు? ఇంటి అడ్రస్కి వస్తాయిగా. బహుశా జవాబు రాసి ఉండదు. తను మళ్ళా ఆ ఇంటికి వెళ్ళవలసిందేనా? వెళ్తే మళ్ళా ఆలస్యమైతే తల్లి చివాట్లు తప్పవు. ఇంకా ఈసారి తల్లి తన చదువు విషయం అంతు తేల్చేస్తుంది. అర్జెంటుగా ఎవడో ఒకడిని తెచ్చి పెళ్లి చేసేస్తుంది. ఇప్పుడు ఆ తుఫాను తప్పదు. వెళ్ళకపోతే ఈ ఉత్తరాలు తన దగ్గరే ఉంటాయి. తను మాత్రం ఎవరికి పంపుతుంది? తను ఎలాగో ఒక నిర్ణయానికి వచ్చింది కాబట్టి తన మనసులోని మాటలు వెలువరిచేందుకు ఇది కూడా ఒక సమయం. కానీ తనకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? తను ఎలా చెప్పగలదు? తల్లిని చూస్తేనే తనకి భయం. తన కంఠంలో ప్రాణముండగా ఈ పెళ్ళి జరగదని తల్లి కేకలేస్తుంది, భయపడుతుంది, తిడుతుంది. అసలు తల్లి నోరు ఇప్పుతుంటేనే భయం తనకి. తను తీసుకున్న నిర్ణయం తనను కన్నవారు కూడా తీసుకోవాలిగా. తన జీవితం తనొక్కదాని ఇష్టం కాదుగా. ఆలస్యం కాకుండా ఉత్తరాలు ఇచ్చేసి వెంటనే వచ్చేయవచ్చు. అప్పుడు తల్లి తను ఆలస్యంగా ఒక్క పది నిమిషాలైనా గ్రహించలేదు. నీరజకిచ్చి వెళ్ళడమే మంచిది. అలా నిశ్చయించుకుని శాలిని గబగబా నడక సాగించింది. ఎంత వేగంగా నడిచినా పది నిమిషాలకు గాని గేటు ముందుకు చేరుకోలేకపోయింది. అంతవరకు వేగంగా వచ్చిన శాలిని గేటు తీసి లోపలికి ఒక్క అడుగు వేసిందో లేదో హఠాత్తుగా ఆగిపోయింది.
గ్లాసులు టకటకలు, చీరియోలు, జీడిపప్పులు నములుతూ వచ్చే కరకరలు, చికెన్ బోన్స్ చీకుతుంటే కలిగే వింత శబ్దాలతో నిండిపోయింది. నిండిపోయి ఆశ్చర్యంగా చూస్తోంది ఆమె. లోగడ ఒకసారి ఇలాగే తను వచ్చి ఇలాగే ప్రభాకర్ స్నేహితులతోనో బార్ ఏర్పాటు చేసుకున్నారు. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఇలా తాగుబోతు స్నేహితులను తీసుకొచ్చి ఇలా మందు పార్టీలు ఇవ్వడంలో ప్రభాకర్ ఉద్దేశం ఏమై ఉంటుందో, అసలు తన ప్రవర్తనకి తనకే అసహ్యంగా లేదేమో. వచ్చే ఎపిసోడ్లో Shalini ఏ నిర్ణయం తీసుకుంటుంది, దానికి పర్యవసానం ఏంటో తెలుసుకుందామంటే ఈ ఎపిసోడ్కి లైక్ ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.